నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukhnagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనము మూలా నక్షత్రం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరు అనేకమైన విద్యలు కలిగి ఉండటము, శక్తిశాలి, ధనవంతుడు కలిగి ఉంటారు. కానీ కొంత క్రూరత్వం కలిగి ఉంటారు. దారుణమైన క్రియలు చేసేందుకు కూడా వీరు వెనకాడరు. అలాగే ధూర్తుడు, కృతజ్ఞుడు, అవమానాలను ఎప్పుడూ కూడా పొందుతూ ఉంటారు. బంధువులకి సహాయం అనేది కొంత చేస్తూ ఉంటారు. వృద్ధాప్ వృద్ధాప్యంలో వీరు అనేక కష్ట నష్టాలని కూడా కొని తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ వచ్చేటప్పటికి అధిపతి గురువు ఆ వారి వారి జన్మజాతకంలో ఎలా ఉన్నాడు ఏమిటి అనేది పరిశీలించాలి. బాలారిష్టాలు నడుస్తున్నాయా ఏమిటి అనేది కూడా మనం పరిశీలించాలి. వీటన్నిటినీ కూడా చూసుకుంటూ ఏ మహర్దశ నడుస్తోంది, అవి ఎక్కడ ఉన్నాయి, ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనే వాటిని మనం చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అధిపతి వచ్చేటప్పటికి కేతువు, దేవత ధనుజుడు. అలాగే వీరు వైడూర్యం ధరించినట్టయితే ఎంతైనా మంచి జరుగుతుంది. చేతికి ధరించవచ్చు, చిటికిన వేలికి మూడు గ్రా మూడు క్యారెట్స్ వరకు. లేదు కొంతమంది పిల్లలు అయితే లాకెట్స్గా కూడా ధరించవచ్చు.